Culinary Olympics లో గోల్డ్ మెడల్ సాధించడమే లక్ష్యంగా సౌత్ ఇండియా కలినరీ అసోసియేషన్ ప్రధాన ఉద్దేశమని సీకా ఉపాధ్యక్షులు సుధాకర్ ఎన్ రావు అన్నారు. హైదరాబాద్కు కలినరీలో ప్రపంచ స్థాయి గుర్తింపు ఉందని, అందుకు తగ్గట్టుగానే నేటి యువతరాన్ని తయారు చేయాలన్నదే తమ ప్రధాన ధ్యేయమని పేర్కొన్నారు. సెప్టెంబర్ 19 నుంచి 21 వరకు చెన్నైలో అంతర్జాతీయ కలినరీ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. వివిధ రకాలైన వంటకాలు, కేక్స్ ఇలా దాదాపు 24 రకాలైన వంటకాలను తయారు చేసి విద్యార్థులకు, పాకశాస్త్ర నిపుణులకు, నైపుణ్యాలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సికాకు సంబంధించిన ప్రధాన ప్రతినిధులు చెఫ్ మాస్టర్స్ యాదగిరి సీతారాం ప్రసాద్, సంజయ్, కాశీ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు. 3 రోజుల పాటు చెన్నైలో జరిగే అంతర్జాతీయ కలినరీ పోటీలలో ప్రపంచవ్యాప్తంగా 3000 మంది పాకశాస్త్ర నిపుణులు పోటీ పడుతున్నట్లు నిర్వాహకులు వివరించారు. యాంకర్ పట్.
ప్రవీణ్ ఒకటి తీసుకొని కన్నాకు పంప. రమేష్, ఇద్దరు ఇక్కడ రా, ఇటు సైడ్ రా రమేష్.
My name is Kashi Vishwanathan. I'm the Vice President for Karnataka chapter for the South Indian Chef Association. I'm here in Hyderabad today to witness the workshop. We have three chefs from Sri Lanka coming in and doing this for our Indian future culinarians. I'm sure this platform is going to be a wonderful learning experience for all of them. And the reason why we do this in SICA is to ensure that we develop the next generation to the best possible manner so that they will go on and deliver the Indian food in the much, much better standards. That's our idea, and we are focused. We just wanted to ensure that our next generation is being shaped up to the maximum level and deliver the best in the hotel profession. Thank you.
నా పేరు సంజయ్ కుమార్. ఒకప్పుడు మనం ఎప్పుడు చెప్తూ ఉంటాము కోటికి కోటి విద్యలని, కానీ ఇప్పుడు ప్రతి ప్లేటు కోటి రూపాయల్లా తయారు చేసే అద్భుతమైన ఆ చూడ్డానికి కళ్ళకి విందులా చేసే ఫుడ్ మనం ఎక్కడికి వెళ్ళినా చూస్తున్నాం. ఒకప్పుడు ఆకులలో పెట్టుకొని తినేవాళ్ళు, తర్వాత నోవెల్ క్విజిన్ అని, మైక్రో మాలిక్యులర్ గ్యాస్ట్రానమీ అని రకరకాలుగా వెళ్ళి ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు ఒక ఫుడ్ తినేటప్పుడు.
అప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నారు, అది నోటికి వెళ్ళే ముందు దాన్ని ఫోటోలు తీసుకుంటున్నారు. ఎందుకంటే కంటికి అద్భుతంగా అందంగా కనపడడం అంత ముఖ్యం. దానికోసమే అందరూ వెళ్ళి మంచి మంచి హోటల్లో వెళ్ళి ఫుడ్ ప్రయోగిస్తున్నారు. అయితే ప్రపంచంలోనే మన హైదరాబాద్ ఫుడ్ నెంబర్ 1 అని అందరికీ తెలుసు. కానీ ఆ స్థాయిని నిలబెట్టుకోవాలంటే ప్రపంచంలో ఉన్న ఆ ప్రజెంటేషన్ ఏంటి, వాటిని కూడా మనం నేర్చుకోవాలి. అయితే ఒక విధంగా చెప్పాలి అంటే హైదరాబాదు ఆ విషయంలో కొంచెం వెనుకబడిపోయింది. సికా అనే సంస్థకి యాజమాన్యులైన అందరూ వచ్చి హైదరాబాదు వాళ్ళకు కూడా ఆ ఇంటర్నేషనల్ స్థాయికి, ఆ ప్రజెంటేషన్ స్థాయికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫుడ్ రుచిగా ఉంటేనే కాదు, అది అన్ని విధాలుగా అద్భుతంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళం మనము బ్రతకడానికి తినడం లేదు, జీవితాన్ని ఆస్వాదించుతూ జీవిస్తున్నాం. అలాంటప్పుడు ప్రతి దానికి ఒక కాంపిటీషన్ ఉంటుంది. ఇప్పుడు ఒలింపిక్స్ ఎలా అన్ని రకాల స్పోర్ట్స్లో ఉంటుందో అది ఫుడ్లో కూడా ఉంటుంది. అందులో మన హైదరాబాద్ కుక్స్, షెఫ్స్, ప్రొఫెషనల్స్ ఎవ్వరు ఒక్క ఎనుక అడుగు వేయకుండా ముందుకు దూసుకెళ్ళి ఆ ప్రపంచంలో అద్భుతమైన మెడల్లు గెలుచుకోవాలి అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఈరోజు అదే కార్యక్రమంలో అందరూ అంటే స్టూడెంట్ షెఫ్స్, ప్రొఫెషనల్ షెఫ్స్ అందరూ ఇక్కడ పోగై ఆ ఇంటర్నేషనల్ స్థాయిలో ఎలా ప్రజెంటేషన్ ఉండాలి అనే విధానాన్ని నేర్చుకొని తర్వాత సెప్టెంబర్ 18, 19, 20, 21 తారీఖు చెన్నైలో జరుగుతున్న ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి అందులో మెడల్ గెలుచుకోవాలి. ఎందుకంటే అది ఇంటర్నేషనల్గా రికగ్నైజ్డ్ కాంపిటీషన్. సో దానికోసం యువత, యంగ్, అలాగే ప్రొఫెషనల్ షెఫ్స్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో ఇది చూసి మీరందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఫుడ్ తినేటప్పుడు దానికంటే ముందు చూడగానే ఫోటో తీసుకునే స్థాయికి ఎదగండి, చూడండి, నేర్చుకోండి. అంతే. All the best.